జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
ఓం శ్రీమాత్రే నమః. మనం వ్యాసుల వారు జనమేజయుడికి చెప్తున్న దేవీ భాగవత వివరాలన్నీ కూడా తెలుపుకుంటూ వస్తున్నాం. దశమ స్కంధం నుండి ద్వాదశ స్కంధం వరకు కూడా మణిద్వీప వైభవం అంతా కూడా అద్భుతంగా ఆయన రచించారు ఈ గ్రంథంలో అని మనం క్రితంసారి తెలుపుకోవడం జరిగింది. ఇక అష్టమ నవమ స్కంధాల్లో ఆయన సృష్టి కార్యక్రమం అంతా కూడా వివరించారు వ్యాసుల వారు. సృష్టి, విశ్వ సృష్టి ఎలా జరిగింది, జగత్ సృష్టి అవన్నీ కూడా అందులో అష్టమ నవ నవమ స్కంధాల్లో కూడా అవి వివరింపబడ్డాయి. అలాగే తృతీయ స్కంధంలో దేవి ఆ శ్రీమాత దర్శనం త్రిమూర్తులకైనవి అవన్నీ కూడా మనం తెలుపుకున్నాం. మణిద్వీపం గురించి తెలుపుకున్నాం కనుక ఇక దాన్ని మనం ఒక ప్రాకారం, అందులో పద్మరాగ ప్రాకారం, మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయని అని మనం లలితా సహస్రనామాల్లో ఆ తల్లిని వినిపించుకుంటూ ఉంటాం. అంటే ఈ ప్రాకారాలన్నింటినీ కూడా అక్కడక్కడ వశిన్యాది దేవతలు ఇది రచించారు లలితా సహస్రనామం. అది కూడా మనం ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా ఈ పారాయణం తొమ్మిది రోజులు కూడా సహస్రనామ పారాయణం చేస్తాం మనం. అందుకని పద్మరాగ ప్రాకారం అనంగానే మనకి ఈ పద్యం గుర్తొచ్చేస్తుంది. ఇలాగా ఆ పద్దెనిమిది ప్రాకారాలు కూడా దాటి వెళితే అక్కడ చింతామణి గృహంలో ఇరువైపులా శంఖనిధులు, పద్మనిధులు అన్నీ కూడా ఆ దేవికి రెండు పార్శ్వాల నుండి కూడా ఆ పక్కల నుండి ఉద్భవిస్తూ ఉంటాయి. ఉద్భవించి ఎక్కడ కలుస్తాయి? సుధాసాగరంలో కలిసిపోతూ ఉంటాయి. అందులో ఉండి ఉద్భవించిన మణులు ఆ ప ఈ నిధులలో ఉండి శంఖ పద్మ నిధులలో నుండి మణులెన్నో ఉద్భవించి సుధాసాగరంలో కలిసిపోతూ ఉంటాయి. సుధాసాగరం అంటే ఏమిటి అసలు? ఐదు సాగరాల కలయిక. క్షీరసాగరం, దధిసాగరం పాలు పెరుగు, ఘృత నెయ్యి, మధుసాగరం, తర్వాత పంచామృత సాగరం అంటే ఫలరస సాగరం. ఈ ఐదు సాగరాలు కలిస్తే కనుక అది పంచామృతంగా ఒక సుధాసాగరంగా అది ఏర్పడుతుంది. ఈ సాగరంలో అక్కడ దాకా మనం వెళితేనే మనకి జన్మ తరించిపోతుంది. ఇక దేవి సామీప్యానికి కానీ, అంటే సాన్నిధ్యంలో ఉండే అర్హత పొందితే సాలోక్యానికి, ఆ లోకంలో ఎక్కడో ఓ మూల ఉన్నా కూడా లేదు ఆమె రూపంలో మనం ఇమిడిపోవడం, అంటే అదే రూపం పొందడం, సారూప్యం పొందడం అంటే మన రూపం కూడా దేవీ రూపంలాగా మారిపోతుంది. అటువంటి ఆసక్తి తర్వాత సాయుధ్యం ఆమెలో కలిసిపోవడం. ఇక నాలుగవది అది ఇంకా మళ్ళీ మనం తిరిగి రావడం అనేది ఉండదు, అది మోక్షం. ఈ నాలుగు కూడా మనం తెలుపుకున్నాం. దేవి ద్వారాలు, మోక్ష ద్వారాలు ఇవి. ఈ వైభవం అంతా మనం తెలుపుకున్నాం కనుక ఈ ప్రాకారాలు పద్దెనిమిది మణిద్వీపంలో. అవి లలితాదేవి అవతారం ఆ దేవి దాల్చినప్పుడు చక్రరాజ రథం అది ఆరోహించింది ఆమె. భండాసుర వధ కోసం దేవకార్య సముజ్యతగా ఆమె ఆవిర్భవించింది. దేవతలు పిలిస్తే ఆమె వచ్చేస్తుంది ఏదో ఒక రూపంలో, అది మనం తెలుపుకున్నాం. లలిత స్వరూపం భండాసుర వధ కోసం వచ్చింది అది. అప్పుడు ఆమె ఒక మంచి రథాన్ని ఆరోహించింది. దాన్ని చక్రరాజ రథం అంటూ ఉంటాం మనం. ఆ చక్రరాజ రథంలో ఈ మణిద్వీపంలో ఉండే శక్తులందరూ కూడా పద్దెనిమిది ప్రాకారాల్లో వివిధ శక్తులు ఉన్నాయి అక్కడ. చతుషష్టి కళా స్వరూపాలు కూడా అక్కడ ఉన్నాయి. అలాగే ముప్పై రెండు మంది ఘోరాకారాలు కల ఒక క్రూరంగా కనిపించే అట్లాంటి భయంకర శక్తులు కూడా ఉన్నాయి. అది గోమేధిక ప్రాకారంలో ఉన్నాయంటారు. ఇట్లా ఒక్కొక్క ప్రాకారంలో ఒక్కొక్క రకమైన శక్తులు, కొన్ని ప్రాకారాల్లో దేవి పరిచారికలు, కొన్ని ప్రాకారాల్లో ఇంద్రనీలమయ ప్రాకారంలో అక్కడ షోడశ దళ పద్మం ఉంది. ఆ పద్మంలో దేవీ శక్తులు మళ్ళీ ఉపస్థితై ఉంటాయి. అలాగే ముక్తామయ ప్రాకారం అష్టదళ పద్మం ఉంటుంది. ఈ విధంగా అందులో ఉండే శక్తులన్నీ కూడా ఈ చక్రరాజ రథంలో వాళ్ళు వాళ్ళందరూ వచ్చేసారు యుద్ధానికి, అమ్మకి సహాయం చేయడానికి వచ్చి తమ తమ స్థానాలు అక్కడ. అది చక్రరాజ రథం చూడండి, నవ సంఖ్య అంటే తొమ్మిది అనే సంఖ్య అమ్మవారికి చాలా ప్రీతిదాయకమైన సంఖ్య అని చెప్పుకున్నాం మనం. నవ ఆవరణలతో ఉంటుంది ఈ చక్రరాజ రథంలో కూడా ఏడు అంతస్తులు. ఆ ఏడు అంతస్తుల్లో చివరి అంతస్తుల్లో అంతస్తులో అమ్మ అక్కడ ఉండి మిగతా శక్తులందరినీ కూడా ఎలా ఎలా యుద్ధం చేయాలి, ఎవరు ఎవరితో యుద్ధం చేయాలి అన్నీ కూడా ఆదేశాలు ఇస్తూ ఉంటున్నాయి. అటువంటి ఆ చక్రరాజ రథం మణిద్వీపానికి ప్రతీక. అది పద్దెనిమిది ప్రాకారాల్లోని శక్తులు ఇక్కడ నవ ఆవరణలో వెలిసాయి. అట్లాంటి ఈ చక్రరాజ రథము చాలా మనకి అది తలుచుకుంటేనే పూర్తి శక్తిమయం. అది అయితే ఒకానొకప్పుడు పార్వతీదేవి ఈశ్వరుణ్ణి అడిగిందిట, స్వామి ఇక్కడ మానవులందరూ చాలా కష్టపడుతున్నారు, వారు ఈ కష్టాల నుండి వాళ్ళు వాళ్ళ కష్టాలు గట్టెక్కటానికి మళ్ళీ సుఖంగా ఉండటానికి ఇన్ని శక్తులున్నాయి అమ్మవారి రథంలోనూ అక్కడ అమ్మవారి మణిద్వీపంలోనూ ఇంతమంది శక్తులున్నారు. ఏవైనా శక్తులు మానవులకి వారు సహాయం చేసే విధంగా మంత్రము, తంత్రము, యంత్రము ఏదో ఒక సాధనంగా మీరు వారికి ప్రసాదించండి అని పార్వతీదేవి లోక కళ్యాణం కోసం అడిగిందిట. అడిగినప్పుడు మొట్టమొదట ఆయన అరవై నాలుగు తంత్రాలు ఉపదేశించాడు పార్వతికి. ఈ తంత్రాలు అంటే అవి కూడా మంత్రాల లాంటివి, కానీ మోక్షానికి కాదు, కోరికలతో కూడి ఆ కోరికలు తీరక కష్టపడే వాళ్ళు ఈ తంత్రాలు అవి మంత్రాల్లాగే ఉంటాయి, కానీ అవి తమ స్వార్థానికి ఉపయోగించుకునేవి, చెడ్డ చేసేవి కావు, ఎవరికి హానికరమైనవి కావు. అటువంటి ఈ తంత్రాలని అరవై నాలుగింటిని ఉపదేశించి మన మానవులకు అందించడం జరిగింది. అయితే పార్వతీదేవి సంతృప్తురాలు కాదు. ఆమె అనింది, ఇవన్నీ మామూలు కోరికలు తీర్చడానికి, కానీ వాళ్ళకి మోక్షం కూడా ప్రసాదించాలి మీరు, అటువంటి సాధనం ఏదైనా ఇవ్వండి స్వామి అని ఆవిడ మన తరఫున, మానవులందరి తరఫున ఆయన ఆయనను వేడుకోగా ఆయన ఏం చేశాడు, ఈ చక్రరాజ రథం నవావరణలతో కలిగినది, శక్తులతో కూడినది చూశాడు ఆయన, ఆయనకు తెలుసు. అదే విధంగా అదే నమూనాలో దానికి ప్రతీకగా ఒక శ్రీచక్రం అనే చక్రాన్ని, యంత్రాన్ని నిర్మించాడు ఆయన. అంటే ఈ శ్రీచక్రం చిన్నది, అంద అది దాన్ని పోలినదే, అందులో ఉండే శక్తుల అందరి బీజాక్షరాలు ఇందులో ఆవాహన చేశాడు ఈశ్వరుడు శ్రీచక్రంలో. తొమ్మిది ఆవరణలు ఉంటాయి ఇక్కడ కూడా. తై మొట్టమొదటిది భూపురం అంటారు, లేదా త్రైలోక్య మోహన చక్రం అంటారు దాన్ని. అది దాటిన తర్వాత సర్వాస పరిపూరక చక్రం, ఆ తర్వాత సర్వ సంక్షోభణ చక్రం, సర్వ సౌభాగ్యదాయక చక్రం, సర్వార్థ సాధక చక్రం, సర్వరక్షాకర చక్రం, సర్వరోగహర చక్రం, సర్వసిద్ధిప్రద చక్రం, సర్వానందమయ చక్రం. అది తొమ్మిదో ఆవరణ అమ్మవారికి చెందినది. అది అక్కడ ఆమె బిందు స్థానంలో ఉంటుంది. శ్రీచక్రంలో పై ఆవరణం అది బిందు స్థానం. మిగతా ఆవరణలన్నింటిలో కూడా ఎన్నో త్రికోణాలు అక్కడ మనకి బిందు త్రికోణ వసుకోణ దశార్మయుక్త మన్వస్త్ర నాగదల షోడశ ఫల షోడశ పత్రయుక్తే అని మనం ధ్యానించుకుంటూ ఉంటామని. అటువంటి ఈ చక్ర చక్రంలో శ్రీచక్రంలో ఉపస్థితే ఉంది ఆమె, బిందు స్థానంలో ఆమె ఉంది.
ఆ తర్వాత కిందది ఒక త్రికోణం, దాంట్లో ముగ్గురు దేవతలు ప్రభ ప్రధానంగా ఉంటారు. మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి, మహాభగమాలిని. అలాగే బాలా త్రిపుర సుందరి కూడా అక్కడ ఉపస్థిత అయి ఉంటుంది. కిందికి వస్తే ఇంకా సర్వ రోగహర చక్రస్వామిని అంటారు. ఆ ఆ చక్రం, ఆ ఆవరణని సర్వరోగహర చక్రావరణం. అక్కడ వశిన్యాది దేవతలు, విద్యాదేవతలే రోగహర చక్రంలో కూడా రోగాల్ని హరించే దేవతలు కూడా వాళ్ళు అయి ఉన్నారు. అక్కడ అక్కడ సుప్ర సుప్రతిష్ఠ అయి ఉన్నారు. అటువంటి ఈ ఈశ్వరుడి చేత ఒక్కొక్క ఆవరణలో ఈ చక్రరాజంలో ఏ శక్తులు ఉన్నాయో వారందరి బీజాక్షరాలతో వారం అందరి శక్తి ఇందులో ఆయన నిక్షిప్తం చేసి ఆ శ్రీచక్రాన్ని మనకి మోక్ష సాధన కోసం ఇచ్చాడు పరమేశ్వరుడు పార్వతి కోరిక మీద. అయితే ఇహలోక పరలోక సౌఖ్యాలను కూడా ఇది కోరుకున్న వాళ్ళకి అది కూడా ఇస్తుంది. ఆవరణ దేవతలు ఉన్నారు. ఏ ఆవరణ దేవతలు ఏ ఏ సిద్ధులు ఇస్తారో అవన్నీ మనం ఏ ఏ కామ్యాలు తీరుస్తారో అవన్నీ పొందవచ్చు. కానీ మనం కోరుకోవలసినది మోక్షం. శ్రీచక్ర యంత్రాన్ని మనం ఖడ్గమాలా స్తుతితో, దాంతో మనం ఖడ్గమాలా స్తోత్రం అని మనకి అది చేసుకుంటూ ఉంటాం. మనం ముత్తైదులందరూ కూడా కూర్చుని లలితా సహస్రనామ స్తోత్రంతో పాటు ఈ తొమ్మిది రోజుల్లో కనీసం ఒకరోజైనా శ్రీచక్రానికి పూజనం చేసి ఈ ఖడ్గమాల స్తుతి అది చదువుకుంటూ ఉంటారు. అందులో అన్ని తిథినిత్య దేవతలు, తర్వాత ఒక్కొక్క ఆవరణలోని దేవతలు అందరూ వైందవ స్థానం అన్నీ కూడా వివరంగా వాళ్ళ పేర్లతో సహా అక్కడ ఆ శక్తుల పేర్లతో సహా వివరించబడ్డాయి ఖడ్గమాల స్తుతి. కనుక మనం ఈ దేవీ నవరాత్రుల గురించి మాట్లాడుకుంటున్నాం. దేవీ నవరాత్రుల రోజు ఆ నవరాత్రులు కూడా మనం చేయవలసింది శ్రీచక్రానికి కూడా పూజలు చేసుకోవాలి. విశేష పూజలు చేసుకుంటే మనకి మోక్షానికి కూడా అవి పనికి వస్తుంది ఆ పూజ. కనుక ఈ మూడు కూడా మణిద్వీపం, దానికి ప్రతీక చక్రరాజ రథం. ఆ చక్రరాజ రథంలో ఉండే తొమ్మిది ఆవరణకి ఆవరణలకి ప్రతీక శ్రీచక్ర యంత్రం. ఇందులో బీజాక్షరాలు కూడా లిఖించాడు ఈశ్వరుడు. బీజాక్షరాల మహిమ ఏమిటి అంటే అది మనం అవి పఠిస్తూనే ఒక వైబ్రేషన్ అంటారు, అంటే ఒక శక్తి ఉద్భవిస్తుంది. అది మనకి కావలసిన కోరికలన్నీ కూడా తీరుస్తూ ఉంటుంది. ఈ శ్రీచక్ర యంత్రాలని ఈశ్వరుడు అన్ని శక్తిపీఠాల్లో కూడా దేవతామూర్తుల కింద ఈ యంత్రాన్ని ప్రతిష్ఠించాడు. అంటే సాత్విక బీజాలు ఇవి. ఈశ్వరుడు మనకిచ్చినవి సాత్విక బీజాలు. ఈ సాత్విక బీజాలు ఎన్ ఈ విగ్రహం కింద ఉండటం వల్ల ఆ విగ్రహానికి సాత్విక సాత్విక శక్తులు వస్తాయి, సాత్వికంగా ఉంటుంది ఆవిడ. అటువంటి రూపంతో మనల్ని ఆమె అనుగ్రహిస్తూ ఉంటుంది. అయితే ఒక లోకంలో చూడండి, రకరకాల విచిత్రాలు జరుగుతూ ఉంటాయి. శ్రీచక్రంలోని ఆ యంత్రాల్ని, ఆ దేవి విగ్రహం కింద యంత్రాల్ని సంగ్రహించి కొందరు బ్రాహ్మణులు అందులో బీజాక్షరాల్ని మార్చేసి ఉగ్ర బీజాలు చేశారట. దాంతో దేవి ఒక్కొక్కసారి తామసమూర్తి అయిపోతూ ఉండేది. అటువంటి పరిస్థితి వచ్చింది ఒకసారి. అప్పుడు ఆదిశంకరాచార్యుల దృష్టికి వచ్చింది, ఓహో, ఈశ్వరుడు మనకిచ్చిన ఆ సాత్విక శక్తులను వీరు మార్చేశారు, ఇది చాలా తప్పు చేశారు వీరు అని ఆయన పూనుకుని మళ్ళీ ప్రతి శ్రీచక్రం యంత్రాన్ని తీసి ఆ దేవి విగ్రహాల కింద నుండి సాత్విక బీజాలు మళ్ళీ ఈశ్వరుడు లిఖించిన రీతిలో మళ్ళీ ఆయన లిఖించి పునఃనిర్మించాడు, చక్రాన్ని పునఃస్థాపన చేయించాడు. అందుకే ఇప్పుడు మనకి సాత్విక మూర్తులు అక్కడ ఉన్న వారందరూ కూడా. ఆది శంకరాచార్యులు అంటే ఆయన సామాన్యులు కారు, జగద్గురువు ఆయన. ఆయన రాసిన ఆ శ్రీమాత స్తుతి సౌందర్య లహరి, శ్రీమాత సౌందర్యాన్నంతా ఆయన చాలా చక్కగా వివరించాడు. అలాగే అలాగే హయగ్రీవులు, హయగ్రీవ స్వామి అంటే ఆయన విష్ణు స్వరూపుడు. ఆయన అగస్త్యుడి కోరిక మేరకు లలితా సహస్రనామ అర్థాలన్నీ కూడా ఆయనకు వివరించారు. లలితా సహస్రనామాలు ఏ సందర్భంలో రాయబడ్డాయి, ఎవరి చేత రాయబడ్డాయి, బ్రహ్మాండ పురాణంలో ఇది ఈ విశేషాలు వ్యాసుల వారు మనకి ఇచ్చారు. లలితో లలితా ఉపాఖ్యానం, లలితోపాఖ్యానము అంటారు దాన్ని. అందులో ఈ విశేషాలన్నీ శ్రీమాతకి సంబంధించినవి ఇవ్వబడ్డాయి. అగస్త్యుడికి, అగస్త్యుడు చాలా గొప్ప తపస్వి, ఆయన భార్య లోపాముద్ర శ్రీమాత భక్తురాలు ఆమె. అందుకే మనువిద్య చంద్ర విద్య అని అంటుంటారు. అంటే కొంత కొంతమంది ఆ విద్యని ఉపాసించారు. అందులో లోపామి లోపాముద్ర ఒకటి స్త్రీ, ఒకటే ఒక స్త్రీ. పన్నెండు మంది ఈ స్త్రీ విద్యని వాళ్ళు సముపార్జన చేసుకుంటే అందులో ఒకే ఒక స్త్రీ లోపాముద్ర. ఆ తర్వాతే అగస్త్యుడు తెలుసుకోవడం జరిగింది శ్రీమాత గురించి. అగస్త్యుల వారికి గురువుగా హయగ్రీవుల వారు బోధించారు లలిత రహస్యనామ. రహస్యనామాన్ని ఎందుకంటున్నంటే సహస్రనామాలకి రహస్యార్థాలు ఉంటాయి అని ఆయన తెలిపారు. కనుక ఆ రహస్యార్థాలన్నీ కూడా తెలుసుకొని మనం ఆ మాతని సేవించుకుంటే ఇంకా మనకి మోక్షం లభిస్తుంది. చాలా సులభం అది. నిజంగా కోరుకుంటే మోక్షం లభించడం పెద్ద కష్టం కాదు. ఆ మాతని ఆరాధన చేయాలి భక్తి శ్రద్ధలతో. ఈ దేవీ నవరాత్రుల సమయంలో, అది విశేష సమయం కనుక దేశ కాల పరిస్థితులు అంటూ ఉంటారు. ఈ కాలం, ఈ సమయం అందుకు అనుకూలమైనది కనుక మనం ఆ పూజనం చేసుకుందాం, ఆ తల్లి అనుగ్రహాన్ని పొందుదాం. పంచకృత్యాన్ని చెప్పుకున్నాం. ఆమె ఆమె ఐదో కృత్యమైన అనుగ్రహాన్ని ఆశిస్తూ మనం ఆమెని పూజించుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.